హలో హాయ్, ఈరోజు మనం పాతకాలం నాటి గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా అయితే కారానికి తగినన్ని ఎండుమిరపకాయలు కాస్తంత నూనె వేసి వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఈ ఎండుమిరపకాయల్లో 4 అంటే 4 మెంతి గింజలు, అలాగే 1 టీ స్పూన్ ఆవాలు వేసి బాగా వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత వీటిని పక్కకు తీసుకుని పెట్టుకుని దీంట్లో 6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుని తగినంత ఉప్పు కూడా ఇక్కడే వేసుకోవాలి. వేసుకుని ఇలా పౌడర్ లాగా చేసుకుని పెట్టుకోవాలి. ఆ తర్వాత నేను ఇక్కడ గోంగూరను వేయించుకున్న బాండి ఏదైతే ఉందో దాంట్లోనే ఇంకాస్త ఎక్కువ నూనె వేసుకుని కాసిన్ని ఎక్కువగానే వెల్లుల్లి రెబ్బలు వేసుకుని అలాగే ఒక్క చిటికెడు ఇంగువ కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు బాగా వేగిన తర్వాత కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసి బాగా ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా ఈ గోంగూర ఉడకడంలోనే ఉందండి. గోంగూర లేతగా ఉంటే కట్ చేసుకోక్కర్లేదు. ఇలా గోంగూరను మొత్తాన్ని బాగా ఉడికించుకుంటూ ఉండాలి తక్కువ ఫ్లేమ్లో పెట్టుకుని. గుర్తుపెట్టుకోండి, దీంట్లో వాటర్ ఏమాత్రం పోయకూడదు. అడుగంటుతుంది అంటే కాస్తంత నూనె వేసుకుని గోంగూరని ఇలా మెత్తగా మ్యాష్ అయ్యేలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. చివరాఖరిగా గోంగూర ఇలా వేగిన తర్వాత దీంట్లో చిటికెడు పసుపు కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చివరిలో నూనె కూడా ఇలా పైకి తేలుతుందండి. ఇప్పుడు దీంట్లో ఏదైతే మిక్సీ చేసి పెట్టుకున్నామో కారం, దాన్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఒక్కసారి ఉప్పును కూడా సరి చూసుకుని పెట్టుకోవాలి. ఇలా 2 నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే పచ్చడి రెడీ.